Hi guys, good morning అందరికీ. సో ఇంతకుముందు వీడియోలో వచ్చేసి మనం ఒంగోలు వచ్చేసి అన్లోడ్ చేసాం కదా. సో అక్కడి నుంచి మళ్ళీ ఇంకా ఏం చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నా, అసలు ఎక్కడ పోవాలి ఏం చెప్పి ఫుల్ క్లారిటీ లేదు లోడింగ్ కూడా. సర్లే అని చెప్పేసి ఇక్కడ మనం టంగుటూరు టోల్ గేట్ దగ్గరికి అయితే వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా అదే టోల్ గేట్. సో ఇక్కడైతే వచ్చేసి బండి అయితే సైడ్ ఆపుకున్నా. ఇంకా కన్ఫర్మ్గా ఫోన్ రాలా, మనకి ఫోన్ వస్తే కానీ ఒకవేళ శ్రీ సిటీకి వెళ్ళాలా లేదంటే తిరుపతికి వెళ్ళాలా లోడింగ్ అని చెప్పేసి క్లారిటీ లేదు, అందుకోసం వెయిట్ చేస్తున్నా. సో ఇంకా టైం అయింది, టీ వేరే తాగాలి. సో మెయిన్ అంతా పిచ్చి పిచ్చి అవుతుంది ఇక్కడ. యాక్చువల్గా నేను ఒంగోలు నుంచి ఇంత దూరం వచ్చేవాడు కాదు. అక్కడెక్కడన్నా ఫ్రెష్ అప్ అవుదామంటే మనకి ఎక్కడ కూడా వచ్చేదావులో డాబా కనిపిస్తారు. ఇంక సర్లే అనుకుంటే అలాగే వస్తూనే వస్తూనే ఉన్నా. ఇంక ఇక్కడ టోల్ వచ్చింది. ఇంకా మళ్ళీ లోడ్ ఒకవేళ మనకి రిటర్న్ వచ్చింది అనుకో, మళ్ళీ టోల్ అనవసరంగా వేస్ట్ అవుతుందని చెప్పేసి సో టోల్ యువతలో నిలబెట్టుకున్నా. సో ఇక్కడెక్కడ ముందర డాబా ఉందన్నారు, అంటే చిన్నగా హోటల్. సో టీ తాదామని వెళ్తున్నా. అలాగే నీళ్ళు వేరే బండ్లు కొన్ని నీళ్ళు తెచ్చుకోవాలి. సో టీ స్టాల్ దగ్గరికి అని చెప్పి డాబా దగ్గరికి వెళ్తే అక్కడ క్లోజ్ చేసారు, డే టైంలో మాత్రమే అంట. సర్లే అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి ఏ రోజు అడిగితే మన టోల్ గేట్ పైన ఉన్నది, అక్కడే వెళ్ళకుండా ఇక్కడ ఎందుకు వచ్చినా అన్నారు. ఇంక సర్లే అని చెప్పి ఇక్కడే వెళ్తున్నా. టోల్ గేట్ పైన ఒకసారి మీకు కూడా చూపిస్తా చూడండి ఎలా సెట్ చేసారు ఇక్కడ. సో ఇక్కడైతే మనకు రెస్టారెంట్ అయితే కనిపిస్తుంది, స్కై వ్యూ అని చెప్పేసి. ఇది టోల్ గేట్ పైన ఉందన్నమాట, టంగుటూరి టోల్ గేట్ పైన. ఇక్కడ చూడండి టంగుటూరు టోల్ ప్లాజా అని చెప్పేసి. సో ఒకసారి దీంట్లోకి వెళ్ళి ఎలా ఉంది ఏంటి, దీంట్లో ఏమేమి అవైలబుల్ ఉంటుంది, మనకి ఏ టైం వరకు అవైలబుల్ ఉంటుంది అని చెప్పేసి క్లియర్గా అయితే కనుక్కొని వస్తాము. అలాగే చాయ్ కూడా తాగాలి, చాయ్ తాగాలనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఈవినింగ్ టైంలో మనకి అది కంపల్సరీ అనమాట, హ్యాబిట్ అయితే ఉంది. అయితే చూస్తున్నారా, వినాయకుని బొమ్మ అయితే పెట్టారు అనమాట. లిఫ్ట్ కూడా అవైలబుల్ ఉంది ఇక్కడ. సో టోల్ గేట్ పైన ఇంత మంచిగా రెస్టారెంట్ అయితే సెట్ చేసారు, అసలు చాలా సూపర్గా ఉంది. బట్ బిల్లు కూడా అంత వాగిపోతుంది దీంట్లో. మేడం తెలుగు और हिंदी? हिंदी। चाय मिलेगा ना? किधर? సో హోటల్ అయితే చూడండి టోల్ గేట్ పైన ఎంత నీట్గా సెట్ చేశారు, చాలా సూపర్ ఉంది. ఇదైతే ఎంట్రన్స్ అనమాట, ఇటు సైడ్ చూస్తున్నది. చాలా నీట్గా సెట్ చేసారు. ఇక్కడ బట్టలు కూడా పెట్టారు. మన ఆర్డర్ పెట్టిన ఛాయ్ అయితే వచ్చింది చూస్తారా. ఈ ఛాయ్ తాగిన తర్వాత ఇంకా ఫుడ్ అయితే తినే అవసరం లేదు, అంత ఇచ్చిర్రు. ఏసీ అయితే ఆన్లో లేదనుకుంటా, అందుకే చెమటలు తేడి కూడా ఫుల్ వస్తున్నాయి. చాయ్ అయితే సూపర్గా ఉంది. తాగినాక బిల్లు ఎంత వేస్తాడో చూడాలి. పైనుంచే చూస్తున్నారా రోడ్ వ్యూ అయితే. సో అవుట్ సైడ్ దీనికి స్టిక్కరింగ్ ఉంది, సో సరిగ్గా కనిపిస్తుంది అనమాట.
ఇక్కడ కాస్ట్ విషయంలో చూసుకుంటే చాలా హై కాస్ట్ ఉంది. ఇక్కడ టీ కాస్ట్ అయితే చూడండి, నేను రైట్ సైడ్లో స్లిప్ అయితే పెడుతున్నా. సో 53 రూపీస్ అవుతుంది అనమాట. సో 3 రూపీస్ ఎక్స్ట్రా GST charges అనమాట. సో అంతా ఓకే. ఫుడ్ విషయంలో చూసుకుంటే వెజ్ నుంచి నాన్ వెజ్ వరకు ఉంది. బట్ కొంచెం హై కాస్ట్ ఉంది. మనలాంటి డ్రైవర్స్కి అయితే కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. సో ఇటు మనకి దొరకలేని సిచ్యువేషన్లో ఇలాంటి దగ్గర అడ్జస్ట్ చేసుకొని వెళ్ళొచ్చు అనమాట. సో ఏసీ అయితే ఆన్లో లేదు, ఉడికైతే చూస్తుర్రా వాంచుతుంది. ఇక్కడైతే మాత్రం ఘోరంగా ఉంది, ఏసీ ఆన్లో పెట్టలేదు అనమాట. టైమింగ్స్ అయితే చూసుకుంటే నైట్ 11 వరకు ఉంటుందంట. ఆ టోల్ గేట్ దగ్గర ఉంటే ఇంకా మనం భోజన ఖర్చులు కూడా భరించలేమని చెప్పేసి మా ఫ్రెండ్కి ఫోన్ చేసి, సో ఎటు వెళ్ళాలి, ఎక్కడ ఉంటుంది మంచిగా అని చెప్పేసి కనుక్కొని మనకు ఫోన్ చేస్తే మా ఫ్రెండ్ కూడా ఇదే లైన్లో వస్తున్నాడంట. సో పలానా దగ్గరికి రా అన్నాడు. అంటే ఇట్లా ఉలవపాడ దగ్గరికి రా, ఇక్కడ మంచిగా హోటల్స్ ఉంటాయి, ఇక్కడే భోజనం చేసుకొని వెళ్దామని చెప్పిండు. సో మా ఫ్రెండ్ ఎవరు ఏంటని చెప్పేసి నేను తన గురించి చెప్పడం చాలా చిన్నది, ఎందుకంటే తనకంటూ సోషల్ మీడియాలో ఒక మంచి పేరు ఉంది, తనకంటూ ఫాలోవర్స్ ఉన్నారు. సో తను ఎవరు ఏంటని చెప్పేసి మీరు కూడా చూడాలనుకుంటే కొద్దిసేపు వెయిట్ చేస్తే తను ఎవరు అని చెప్పేసి మీకు కూడా అర్థమవుతుంది అనమాట. సో ఇంకొక 15 మినిట్స్ 30 మినిట్స్లో తనైతే వస్తున్నాడు, కావలి దగ్గర వస్తున్నాడు అంట. ఫోన్ చేస్తే అడిగినా చెప్పిండు. సో డైరెక్ట్ మనం ఇంకా మా ఫ్రెండ్ వచ్చిన తర్వాత అయితే కలుద్దాము. సో ఫైనల్లీ మా ఫ్రెండ్ ఎవరని చెప్పి చూస్తున్నారా, సో తనే అనమాట. తన గురించి ఇంక చెప్పనవసరం లేదు కదా, కిట్టు ట్రక్ వ్లాగ్స్ అనమాట. సో తను చూసి చాలామంది ఇన్స్పైర్ అయ్యి ట్రక్ వ్లాగ్స్ చేసినారు. ఇప్పుడు వాళ్ళు ఫాలో అవుతూ వాళ్ళు మంచిగా ఫేమ్ అవుతున్నారు. సో తనకు సమ్ ఇష్యూస్ అంటే చాలామంది తగ్గించాలా అది ఇది చంపేసి కొంతమంది చేసి ఇప్పుడు తను కొంచెం డౌన్ ఫాలో ఉన్నాడు. బట్ కాకపోతే మంచి వ్యక్తి. సో తన గురించి మీకు చెప్పనవసరం లేదు. కొత్తగా ఎవరైనా చూస్తుంటే కిట్టు ట్రక్ వ్లాగ్స్ అని చెప్పేసి యూట్యూబ్లో సెర్చ్ చేస్తే తన ఛానల్లో ఉన్న వ్యూస్ అన్ని వీడియోస్ అన్నీ చూస్తే మీకు అర్థమవుతుంది తను ఎలాంటి వాడు ఏంటని చెప్పేసి. సో ఏమని చెప్పాలనుకుంటా మా ఫాలోవర్స్కి?
ఏం చెప్తారు?
ఏమని చెప్పాలనుకుంటే చెప్పు, లేదనుకో
అట్లా వస్తుంది.
అంతే గిట్ అదే. సో నీకు రౌండ్ షేప్ ఉంటుంది, బట్ వీడియో మంచిగా వస్తుంది క్వాలిటీ అయినా కూడా.
ఇంకా కొద్దిగా దగ్గర పెట్టు.
ఇంకా ఫుల్ జూమ్ చేయాలా ఇది? నువ్వు అందగాడప్పా.
సో <clears throat> మా ఛానల్ గ్రోత్ లేకపోవడానికి కారణం ఏమంటే రెగ్యులర్గా అయితే వీడియోస్ అయితే పెట్టాము. మావి ఎక్కువగా టైమింగ్ వెహికల్ అనమాట. ఎక్కువగా ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఇవన్నీ తోలుతుంటాం కాబట్టి మాకు టైం అయితే ఉండదు. యాక్చువల్గా లారీలో వీడియోస్ చేసే వాళ్ళకైతే టైం చాలా ఉంటుంది కాబట్టి వాళ్ళు సక్సెస్ అయ్యారు. అదనమాట మెయిన్. అంతే, అంత మిగతా అయితే ఏం లేదు. మా దాంట్లో అయితే టైమింగ్ అయితే వీడియోస్ చేయడానికి అయితే టైం ఉండదు. మెయిన్ తినడానికి పనుకోవడానికే టైం ఉండదు. ఈ వీడియోలు ఎందుకు చెప్పండి మాకు, అందువల్ల అయితే చేయము.
సో ఇప్పుడు కూడా ఇక్కడ కోలార్ అన్లోడ్ అయింది,
బంగారుపాలెం
బంగారుపాలెం నుంచి ఇప్పుడు ఇక్కడ భువనేశ్వర్ దగ్గర, భువనేశ్వర్కి ఎక్కడ పోతున్నాయి, L&T border West బెంగాల్కి అయితే వెళ్తుండు.
L&T border, West Bengal border.
మామిడికాయలు లోడే తీసుకొని పోతుండు. సో 40 అవర్స్ టైమింగ్ ఇచ్చిండు. అంటే డబల్ డ్రైవర్ ఉంటే హ్యాపీగా వెళ్ళొచ్చు, ప్రాబ్లం అయితే ఏముండదు. బట్ సింగిల్ డ్రైవర్ కాబట్టి మనం ఎక్కడైనా మధ్యలో ఆల్ట్ చేసుకోవాలన్నా ఫుడ్ తినాలన్నా కూడా at least half an hour time waste చేయాలన్నా కూడా ఉండదు. బట్ చాలామంది అనుకోవచ్చు 40 అవర్స్ అంటే వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పి, కానీ నాన్ స్టాప్గా బండిలో కూర్చొని
మామూలుగా 30 అవర్సే.
మామూలుగా అయితే 30 అవర్స్, బట్ ఎందుకో 40 అవర్స్ ఇచ్చారు. సో కొంచెం
అది కూడా ఎందుకంటే చెప్తాను రీజను, మనం బండిలో వచ్చేసి మామిడికాయలు పచ్చి వేశారన్నమాట. ఆ పచ్చివి దారిలో పోయేటప్పుడు మాగాల, అన్లోడింగ్ పాయింట్కి పోయే టయానికి మాగాలన్నమాట. అందువల్ల 40 అవర్స్ అంతే. లేదంటే కూరగాయలు అయితే 30 అవర్స్ అంతే. 30 అవర్స్ అంటే ఇంకా కుక్కని బాదినట్టు బాధల బండిని.
ఈ టైమింగ్లో ఉన్న పరిస్థితులు ఇదే అండి. సో కిట్టు కూడా అందుకోసమే వీడియోస్ కూడా ఎక్కువ పెట్టలేకపోతుండు. సో సింగిల్ డ్రైవర్ కదా, సో ఎవరు కూడా లేరన్నమాట డ్రైవర్ కూడా. అంటే వస్తూ అంటున్నా కాబట్టి తను కూడా పెట్టుకోలేరన్నమాట. సో కొన్ని సిచ్యువేషన్ ఫైనాన్షియల్ డౌన్ ఫాల్ ఉండడం వల్ల సో ఎందుకులే అని చెప్పేసి, అంటే అదే కొంచెం మొన్న ఇష్యూ జరిగింది తెలిసింది కదా ఆల్రెడీ.
అట్లానేం కాదు, ఫైనాన్షియల్
సో యాక్సిడెంట్ జరిగినప్పుడు కూడా సో వస్తుంది అదే మరి.
డ్రైవర్లు ఏమంటే వస్తామంటారు, లాస్ట్ మూమెంట్లో హ్యాండ్ ఇస్తారు. అదే అన్నమాట.
ఇంకా డ్రైవర్ల గురించి తెలిసిందే బ్రో, డబల్ డ్రైవర్ అంటే ఎవరైనా కూడా ఎట్లుంటారు చెప్పు. సో వాళ్ళు కూడా ఎక్కువ ప్రాపర్టీ మిగలాలనుకుంటారు, కానీ అంత మిగలదు కదా. సో ఫుడ్ అయితే ఆర్డర్ చేసినాము. ఫుడ్ ఎగ్ కీమా ప్లస్ మళ్ళీ రోటీ అయితే ఆర్డర్ చేసినాము. ఇంకా 15 మినిట్స్ లేట్ అన్నారు. సో చాలా రోజులు అయిపోయింది కలిసి, మేము ఒక 50 రోజులు అయిపోయింది. నేను బండి ఎక్కక ముందు కలిసింది, అప్పుడు ర్యాపిడో చేస్తుంటే ర్యాపిడో బంద్ చేశారు బెంగళూరులో.
ఎవరు
ఇంక బంద్ చేసిన తర్వాత ఇంకా మనకు వచ్చిన విద్య ఏమైనా ఉందంటే డ్రైవింగే. సో అప్పటి నుంచి కలవలే. బెంగళూరులో ఉన్నాడైతే వీక్లీ వన్ టైము లేకుంటే 2 వీక్స్ ఒకసారైనా కలుస్తుంటివి. మంచిగా ఉంటే మంచిగా ఎంజాయ్ చేస్తుంటే, కానీ ఆ లైఫ్ మళ్ళీ రాదు ఇంకా. సో మనం ఆర్డర్ పెట్టిన ఐటమ్ అయితే వచ్చేసింది, egg keema and egg fry అనమాట. రోటీలు అయితే వచ్చేసింది, చూస్తారా, చూడడానికి అయితే చాలా సూపర్గా ఉంది. మా కిట్టు చాలా స్పీడ్లో ఉన్నాడు అప్పుడే.
నాకు ఆకలి అవుతుంది, మధ్యాహ్నం తినిలా.
పాపం యాక్చువల్గా అప్పుడేం తినేలా అని చెప్తుండే, బట్ నా కోసం ఇంత దూరం వచ్చిండు. టేస్ట్
ఆల్మోస్ట్ నేను ఒరిస్సా అంతా పోతాను కాబట్టి రోటీను అండా బుర్జీ ఇవైతే ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. మిగతావన్నీ ఎప్పుడో చేయండి ఎత్తుకొచ్చిస్తారు. అందుకే నాది రొటీన్ అనమాట ఇది.
సో యాక్చువల్గా నేనైతే నైట్ టైం రైసే తింటాను, నాకు రైస్ తినకపోతే నిద్ర రాదు. కాకపోతే మనం చాలా రోజుల తర్వాత కలిసినా కాబట్టి సో ఇంకా తన కోసం ఈ సాక్రిఫైస్ చేస్తున్నా, రైస్ తినుకోకుండా రోటీ తింటున్నా. అందరూ లవర్స్ కోసం పిల్లల కోసం సాక్రిఫైస్ చేస్తే మేము ఫ్రెండ్స్ కోసం సాక్రిఫైస్ చేస్తున్నాం చూడండి. ఇది మా డ్రైవర్ డిపార్ట్మెంట్లో ఉన్న సిచ్యువేషను.
Don't compromise, ఏ దాంట్లోనూ ఇది కాంప్రమైజ్ కాకూడదు. తిండి విషయంలో అయితే అసలుకే.
అదైతే కరెక్టే. సో ఫుడ్ అయితే కంప్లీట్ చేసుకొని ఇంక ఇక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోతాను. నాకైతే మస్తు టైం ఉంది కానీ సో మన కిట్టు బ్రోకి అయితే టైం అయితే లేదు. సో వెళ్ళాలన్నమాట, సింగిల్ డ్రైవర్ కదా. సో ఇంకేంటి బ్రో మరి వెళ్ళాలి.
సింగిల్ ఒకటి, ఇంకోటి టైర్లు 40% ఉన్నాయి. నైట్లోనే తోలాలి ఏమున్నా కానీ, పగలైతే బాంబులు వెళ్ళినట్టు వెళ్తాయి. అందువల్ల అయితే కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని వాడుకోవాలన్నమాట.
ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఒక టైర్లు జత వేయాలన్నా కూడా 50,000 చిల్లర అవుతుంది. బాంబ్ బ్లాస్ట్ పగిలినట్టే పరిస్థితి సిచ్యువేషన్ బాగాలేనప్పుడైతే మాత్రము.
1.5 లక్ష కావాలి 6 టైర్లు.
<laughs> దూలు తీరిపోతుంది.
సో మరి ఇంతటితో అయితే క్లోజ్ చేసుకుని వెళ్తున్నా బ్రో. ఓకేనా?
ఓకేనా?
సో మేము చాలా బాధ బాధ అవుతుంది అనమాట, ఎందుకంటే ఎప్పుడో ఒకసారి కలుస్తాము.
Bye bye, tata bye bye.
అప్పుడైతే వీక్లీ ఒకసారి కలిసేవాళ్ళు, ఇప్పుడు కలవకుండా పోతే కొంచెం డిసప్పాయింట్ అనమాట. Right, tata bye bye. Okay, నువ్వు వెళ్ళిరాప్ప హ్యాపీగా. నాకు ఇంకా చాలా టైం ఉంది, మస్తు టైం ఉంది.
ఆరాంగా ఏమన్నా బాగా ఫుల్ సైడ్కి వేసి పట్టుకోవాలి.
అంతే, ఇంకా ఏదైనా కావాలి దగ్గర ఎక్కడైనా పోయేసి సైడ్కి వేసి పడుకోవడం అంతే. నేను
టోల్ గేట్లు వేసుకో, కావాలి టోల్ గేట్లో దాటేసి వేసుకో, ఈ పక్క వేసుకోవద్దు.
అదే ఇప్పుడు ఇంకా నాయుడుపేట ఎంత దూరం అవుతుంది ఇటు నుంచి?
ఓ ఉంది, లాంగ్ ఉంది.
అవునా? మా ఫ్రెండ్ అయితే మాట్లాడి వెళ్ళిపోయిండు. సో నేను కూడా పోతున్నా. సో వెళ్ళాలంటే కొంచెం బాధ అవుతుంది అనమాట. ఎప్పుడోసారి కలుస్తాము, కలిసినప్పుడు 1 అవర్కి మించి ఎక్కువసేపు టైం అయితే స్పెండ్ చేయలేము అనమాట. సో మనమైతే ఇక్కడి నుంచి నాయుడుపేట వరకు అయితే వెళ్ళాలి. నాయుడుపేట దగ్గర వెళ్ళేసి బండి అయితే అక్కడ స్టాప్ చేసుకోవాలి. మనకి లోడింగ్ అయితే ఇంకా కన్ఫర్మ్ కాలే. లోడింగ్ వచ్చేసి ఒకవేళ వస్తే తిరుపతి, లేకుంటే శ్రీ సిటీకి అయితే వెళ్ళాలి. ఈ రెండిట్లో ఎక్కడో ఒక దగ్గర అయితే లోడింగ్ అయితే వస్తుంది. సో ఈ ట్రిప్ అంతా మొత్తం మనం ఎంటీ వెళ్ళడమే జరుగుతుంది. వైజాగ్ నుంచి ఏలూరు వరకు ఎంటీకి వచ్చినాము. అక్కడి నుంచి ఒంగోలుకి వచ్చి అన్లోడ్ చేసినాం, చూసిర్రు లాస్ట్ వీడియోలో. ఇప్పుడు మళ్ళీ ఇంకా ఒంగోలు నుంచి మళ్ళీ ఇప్పుడు మనం తిరుపతి కానీ శ్రీ సిటీ కానీ వరకు ఎంటీ వెళ్ళాలి. దగ్గర అంటే ఒక 250 కిలోమీటర్లు అయితే ఎంటీ వెళ్ళాలి. ఏం చేయడానికి కాదు, ఇలాగే ఉంటుంది సిచ్యువేషన్స్. ఒక్కోసారి లోడింగ్ డల్ ఉంటే ఒక్కోసారి అనిపిస్తుంది ఎందుకు ఈ వైజాగ్ వచ్చినాడు అనిపిస్తుంది. మనం వేరే సైడ్ పోతే లోడింగ్ తొందరగా అవుతుంది, ఇక్కడ కూడా అవుతుంది కానీ వైజాగ్ కూడా, బట్ కాకపోతే ఏం చేయడానికి కాదు, లోడింగ్ డల్ ఉంది. సో అందువల్ల ఇట్లా అయిపోయింది అనమాట. నాకు తెలుసు ఆల్రెడీ వైజాగ్లో లోడింగ్ డల్ ఉందని తెలుసు, అయినా కూడా రెగ్యులర్గా ఛత్తీస్గఢ్ అటు సైడ్ పోవడం, లేదంటే బెంగళూరు రిటర్న్ పోవడం, వీడియోస్ కోసమే వెళ్ళినా అనమాట వైజాగ్. అటు సైడ్ వెళ్తే వీడియో చేయడానికి కాదని చెప్పేసి ఏం చేయలేం. సో అవంతా ఆలోచించినా కూడా టైం వేస్ట్, ఊరికే మైండ్ పాడవుతుంది. సో మా ఫ్రెండ్ అయితే కలిసిండు, సో కొంచెం అది హ్యాపీ అనమాట చాలా రోజుల తర్వాత. సో ఇంకా ఇక్కడ నుంచి ఒక 2-3 అవర్స్ పైనే పడుతుంది మనకైతే. 250 అంటే మినిమం 6 అవర్స్ పడుతుంది, 2-3 అవర్స్ కాదు, 6 అవర్స్ పై, 6 అవర్స్ అట్లా పడుతుంది journey. Hello hi guys, good morning అందరికీ. సో ఈవినింగ్ టైంలో గుడ్ మార్నింగ్ చెప్తున్నారు అని చెప్పి చూస్తున్నారా? సో మార్నింగ్ టైంలో వీడియో చేస్తా కాబట్టి ఇంకా అలవాటే కదా, ఇంకే గుడ్ మార్నింగ్ చెప్పిన. సో అదే అనమాట. సో మనం గురువారం నైట్ వచ్చేసి నాయుడుపేట దగ్గర వచ్చి హాల్ట్ అయిపోయినా, అక్కడి నుంచి మనకు తిరుపతి దగ్గర వచ్చేసి లోడింగ్ అయితే వచ్చింది టీసీఎల్ కంపెనీ నుంచి. ఇక్కడైతే కనిపిస్తుంది కదా, సో ఇదే అనమాట టీసీఎల్ కంపెనీ. వెహికల్స్ అన్నీ లోడ్ అవుతున్నాయి. సో ఇదంతా పార్కింగ్ అనమాట. నేనైతే టిఫిన్ చేసుకోవడానికి వెళ్ళి టిఫిన్ చేసుకొని వస్తున్నా. దగ్గర అంటే 1 కిలోమీటర్ నడుచుకొని పోయి కిలోమీటర్ రిటర్న్ రావాలి.
సో మనకి లోడ్ అయితే గోవాకి అవుతుంది. ఇవన్నీ పక్కన పెడితే ఇక్కడ మనకి సిచ్యువేషన్ మెయిన్ చూసుకుంటే డ్రైవర్కి కొంచెం కూడా రెస్ట్ రూమ్ కానీ, లేకపోతే ఫ్రెష్ అప్ అవడానికి కానీ, సో ఉండడానికి ఫుడ్ అసలు ఏది కూడా అనుకూలం అయితే లేదు. చాలా ఇబ్బంది. ఇలా ఉంటే డ్రైవర్లకి ఏంటి పరిస్థితి? ఇక్కడ మెయిన్ ఇంకోటి ఏం తెలుసా, నేను శుక్రవారం వచ్చినా ఇక్కడికి, శుక్రవారం వస్తే లోడ్ అయితే కాలే. ఈరోజు సాటర్డే మార్నింగ్ లోడ్ చేస్తున్నారు. ఇట్లా ఒక రోజు హాల్ట్ అయితే డ్రైవర్ల పరిస్థితి ఏంది? ఇలాంటి దగ్గర వాటర్ ఉండదు, వాష్రూమ్స్ ఉండవు, వాష్రూమ్ ఎక్కడ పోవాలి? చెత్త కంపెనీ లాగా ఉంది. డ్రైవర్లకు అట్లీస్ట్ కొంచెమన్నా సదుపాయం ఉండాలి కదా. ఇంకోటి ఏం తెలుసా, ఈరోజు రక్షాబంధనం. సో మా సిస్టర్స్ కూడా అందుబాటులో లేను, ఎక్కడో దూరంలో ఉన్నా. వాళ్ళకి నాకు దగ్గర దగ్గర ఒక 400 కిలోమీటర్ దూరంలో ఉన్నా. ఫోన్ చేయాలి ఇప్పుడు. ఫోన్ చేస్తే ఏం మాట్లాడతారో చూడాలి. వీలైతే ఒకవేళ వాళ్ళు ఏం మాట్లాడతారో అది కూడా రికార్డింగ్ పెడతా చూడండి. లైవ్లో మాట్లాడతా ఇంకో మొబైల్లో నుంచి, ఒకవేళ వీలైతే, లేకుంటే లేదు. సో ఇదే మన బండి. ఇక్కడ అన్ని టీవీలు లోడ్ అవుతున్నాయి అన్నమాట. ఒకసారి చూపిస్తాను లోపల అవన్నీ ఎలా ఉంది ఏమని చెప్పేసి. సో ఇక్కడైతే కనిపిస్తున్నాయి కదా టీవీలు. సో ఇవే అనమాట. ఈ బాక్సెస్లో అంతా ఫుల్ ప్యాకేజ్ అయ్యి రెడీగా పెట్టారన్నమాట. మనం లోడ్ చేయడానికి బండ్లు లేకనమాట. ప్రతి ఒక్క కంపెనీకి సంబంధించిన టీవీలు ఇక్కడే మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అవుతాయి అనమాట. ఇంకా మన బండి అయితే చూసుకుంటే ఫుల్ ప్యాక్ చేసారు కవర్తో, ఇక్కడైతే చూస్తున్నారా. సో ఇదే అనమాట, ఫుల్ ప్యాక్ చేసారు. పైనుంచి వాటర్ లీకేజ్ అని కూడా కింద పోవాలన్నమాట, అలా ప్యాక్ చేసారు ఇక్కడంతా. ఫోన్ అయితే చేస్తున్నా మా అక్కకి.
హలో.
హలో.
ఏడున్నావు అప్పయ్య?
నేను చాలా దూరంలో ఉన్నా నాకు.
అవునా?
ఏం చేస్తున్నారు అక్క?
డ్యూటీలో ఉన్నాను అప్పయ్య.
డ్యూటీ పోయినావే? నేను వద్దాం అనుకోని టూర్కి అక్క, యాడ నేను ఇప్పుడు ఈడ తిరుపతి దగ్గర ఉన్నా.
ఆ.
అట్లా అయ్యి వచ్చే గల అట్లే ఉండు, తిరువేణక్కకి ఫోన్ చేస్తా.
ఆ, సరే చెయ్యి.
సో ఇంకో ఆమె కూడా ఉంది, ఆమె కూడా కాన్ఫరెన్స్ కాల్ కలుపుతున్నా. హలో.
హలో.
ఏం చేస్తున్నావు అక్క?
ఉన్నానప్పయ్య, బాగుండవా?
ఓ, బాగున్నాను అక్క.
హ్యాపీ రక్షాబంధన్ రా.
Thank you అక్క, నువ్వే బెటరు. ఫోన్లలో చెప్తే హ్యాపీ రక్షాబంధన్ అని చెప్పింది. శోభక్క చూడు, ఏడున్నావురా అంట.
నీకు మెసేజ్ చేశాను కాబట్టి చెప్పలేరా? చేయకోకుంటే చెప్పింది.
తిరువేణక్క కూడా మెసేజ్ చేసింది తెలిసినా?
చేస్తే చేసి ఇంకేం చెప్పాలి?
సరే.
<laughs> ఇట్లా అక్క వాళ్ళు ఉండాలి.
ఒకసారి చెప్పి ఇడిచిపెట్టేలా.
అదే ఇట్లా.
మెసేజ్ చేసి 6 గంటలకి లేతనే చేసిన నీకు మహేంద్రకి.
ఫస్ట్ అయితే నువ్వే మెసేజ్ చేసినావు.
ఏం చెప్పుకుంటా అంటావు?
అదే కరెక్ట్. ఫస్ట్ అయితే నువ్వే మెసేజ్ చేసినావు అక్కో. వద్దాం అనుకుంటే కాక ఊరికి నేను అనుకుంటే, నాను ఈడే వైజాగ్ పోతున్నా, ఈడే ఆల్ట్ అయిపోయి 5 రోజులు అయిపోయాక ఈడ తిరుపతిలో ఉన్నాను. ఈ బండి పోయినాక.
తిరుపతి బండి పోయినావా? దర్శనానికి పోయినా స్వామి కన్నా.
మనకి అట్లాంటివన్నీ దేవుళ్ళు దయ్యాలన్నీ మనకి ఇష్టమైనలే.
అంతేలేరా, తిన్నామా ఉన్నామా అంతే చాలు కానీ.
అదే ఇంక అట్లే నేను బెంగళూరుకి లోడ్ అవుతుందేమో, అట్లే మనం హైదరాబాద్ పోతాం కదా, వచ్చి ఆడ పెట్టే వద్దాం అనుకుంటే కుదరలేదు. ఇప్పుడు కూడా ఆడ గోవాకు లోడ్ అయింది, గోవాకు పోతున్నా.
నువ్వే మేలు, బాగా పోతావు అన్ని గోవా అన్ని.
ఏం డ్రైవర్ డ్యూటీ కాబట్టి పోతాను అంతే ఎక్కువ, లేకుంటే ఏం పని కానీ. వస్తా అక్క, ఒకవేళ వీలైతే వస్తా, లేకుంటే మీరు ఎప్పుడు పోతారు గోరంట్లకి అక్క?
గోరంట్ల ఏంటకప్పయ్య?
ఎప్పుడైనా మీరు పోయినప్పుడు ఫోన్ చేయండి, మీరు ఏమైనా తీసుకోండి, అమౌంట్ అన్న ఇస్తా నేను. నేను వచ్చే కయ్యలేదు ఇప్పుడు ఈసారి ఎక్కడ కానీ సిచ్యువేషన్ అయిపోయింది. అందుకే మీరు గోరంట్లకి ఎప్పుడు పోతారు అప్పుడు నాకు ఒక మాట ఫోన్ చేస్తే మీరు ఏమైనా కావాల్సింటే తీసుకోండి, నేను అమౌంట్ ఇస్తాను. వచ్చాక ఎప్పుడు అక్క? ఇంక నేను ఇప్పుడు పోతే గోవాకు పోయి మళ్ళీ అక్కడి నుంచి వచ్చి ఇంక వారం అయిపోతుంది.
ఏంటి లోడు?
టీవీలకు కావాలేం, టీవీలు పంపిస్తాను గోరుకు కోటే.
ఎంతరా? నాకు.
యా, చాలా కాస్ట్ ఉంటాయి అనుకుంటా టీవీలు ఇవి.
అయ్యా.
కంపెనీలో పెద్ద కంపెనీ, TCL company అని లోడ్కి అయితే పోయింది ఇది. మనకల్లా అంటే మంచిగా ఉంటుంది, ఇంక ఎక్కడో అయిపోయి ఇంకేం చేస్తావు. వాళ్ళైతే మా ఓన్ సిస్టర్స్ అయితే కాదు, కజిన్ సిస్టర్స్ అనమాట. సో ఎప్పుడైనా కూడా ఇంక సో ఇదే అనమాట పరిస్థితి, ఇట్లా ఉంటుంది మాది. టయానికి ఎక్కడ కూడా అవైలబుల్లో ఉండము, ఎక్కడో ఉంటాము, ఫోన్ చేసి మాట్లాడాలి అంతే. బట్ అంత సాటిస్ఫాక్షన్ ఉండదు మనసుకి, కొంచెం బాధ అవుతుంది. అదే దగ్గర ఉంటే సో ఆ ఫీల్ వేరే అనమాట. సో కానీ అవంతా ఏం చేయలేము. సో ఇంకా నవ్వుతూ ఇలా కవర్ చేసుకుంటూ మన డ్యూటీ మనం చేసుకుంటూ పోవాలంతే. సో బిల్లు 12 గంటలకు వచ్చింది. ఈ టైంలో ఇస్తే పోయేది ఎప్పుడు అసలు? ఇంక ఇక్కడి నుంచి నేను బెంగళూరు పోతే చాలు, ఒకరోజు హాల్ట్ చేసుకొని ఇంట్లో ప్రశాంతంగా మళ్ళీ వెళ్ళేదే, ఒకరోజు రెస్ట్ తీసుకొని వెళ్ళేది అనమాట. సో ఇక్కడ నుంచి తిరుపతి మనకు ఒక 7 కిలోమీటర్లు ఉంది. వెళ్ళేసి ఒక 5,000 రూపాయలు డీజిల్ అయితే పట్టించుకొని పోవాలి. డీజిల్ ఫుల్ ఖాళీ అయింది. మనం బెంగళూరు పోతే చాలు, మళ్ళీ అక్కడి నుంచి ఫుల్ ట్యాంక్ చేసుకొని వెళ్ళడం అనమాట. ఇంకా ఒక రోజు హాల్ట్ చేసుకుంటాం కాబట్టి ఇంకా మనం ఇక్కడైతే ఫుల్ ట్యాంక్ డీజిల్ చేయించే కూడా లేదు. అది వేరే ఆంధ్రాలో రేట్ ఎక్కువ అనమాట డీజిల్ అయితే.
సో ఇక్కడ మనకు కనిపిస్తున్న బంక్ దగ్గర అయితే డీజిల్ అయితే పట్టించుకున్నాం ఒక 5,000. సో ఇక్కడ నుంచి ఇంకా బెంగళూరు డైరెక్ట్ 270 కిలోమీటర్లు ఉంది. మార్నింగ్ అంతా రీచ్ అవుతా. ఇంకా పడుకోవడం అంటే ఏముండదు. పడుకున్నా అంటే మళ్ళీ నో ఎంట్రీ టైంకి లాక్ అయిపోతా అనమాట. సో ఈ వీడియో కూడా ఇంతటితో అయితే క్లోజ్ చేస్తున్నా. నెక్స్ట్ ఇంకా మనం గోవా ట్రిప్లో అయితే కలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, అంతవరకు.